ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గుంగురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
కన్యారాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి నుండి నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరము ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ కూడా విద్యా కలత్ర కారకుడైన గురుడు పదో ఇంటిన ఉన్నందువలన, శని బలీయంగా ఉన్నందువలన వారికి ఈ సంవత్సరము అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. అంతా కూడా శుభం జరిగే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో, ఉద్యోగ, విద్య, కళా సంఘాల్లో వీరికి మంచి విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలోని సౌఖ్యం కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది, శుభకార్యములు జరుగుతాయి. ఈ కన్యారాశిలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ సంవత్సరము చక్కని ఫలితాన్ని సాధించి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. గత కొద్ది కాలంగా మీరు బాధపడుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి రుణాలన్నీ కూడా విముక్తి చెంది మీరు చక్కగా సౌఖ్య జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరికీ కూడా బదిలీలు కలిగి వారికి ఇంక్రిమెంట్ పెరిగి చక్కని ఆర్థికంగా బలపడతారు. రాజకీయ నాయకులందరికీ ఈ సంవత్సరం మంచి కాలంగా చెప్పుకోవచ్చు. కష్టానికి తగ్గ ఫలితం వారికి లభిస్తుంది. ప్రజల్లో మంచి గౌరవం తగ్గుతుంది. అధిష్టాన వర్గంలోని మంచి మన్నత పొందుతారు. వారికి అంతా కూడా శుభం జరుగు. ఈ సంవత్సరము కళాకారులకి, కన్యారాశిలో ఉన్న కళాకారులందరికీ కూడా అంతంత మాత్రానే ఫలితం లభిస్తుంది. వీరికి కొంత నిరాశ చెప్పుకోవచ్చు. విజయాలు లేక నూతన అవకాశాల కోసం వేచి చూస్తూ ఉంటారు, కానీ అవకాశాలు రావు. కానీ మీ దృఢ సంకల్పమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. తద్వారా కొంత ఫలితం మీరు సాధించవచ్చు. ఈ సంవత్సరము వ్యాపారస్తులకి అనుకూలమైన కాలం, అంతా శుభం జరుగును. ఆశించినంత మేరకు లాభాలు పొందుతూ ఉంటారు. హోల్సేల్, రీటైల్ వ్యాపారస్తులకి ఈ సంవత్సరం బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి ఈ సంవత్సరం శుభకాలంగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకి గురుడి ప్రభావం చేత, గురుడి అనుగ్రహం వలన వారికి మంచి ఫలితాన్ని సాధిస్తారు. చక్కగా చదువుతారు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అన్ని ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి ఈ సంవత్సరం చక్కని శుభకాలంగా చెప్పుకోవచ్చు. క్రీడాకారులకు కూడా మంచి యోగదాయకంగా ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు. అలాగే వ్యవసాయదారులు కనుక రైతులకు ఈ సంవత్సరము రెండు పంటలు ఫలిస్తాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి వారు విముక్తి పొంది చక్కగా పంటని పండిస్తూ అందరికీ కూడా శుభాన్ని కలిగిస్తారు. ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరము మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలోని గౌరవం పొందుతారు, బయట కూడా గౌరవాన్ని పొందుతారు. అలాగే భార్యాభర్తల మధ్య సుఖజీవనం కలుగుతుంది. ఉద్యోగం చేసే స్త్రీలందరికీ కూడా ప్రమోషన్ కలిగి వారు ఉన్నత స్థానాన్ని పొందుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీలు కానీ పురుషులు కానీ బాధలన్నీ కూడా పోయి సుఖజీవన సౌఖ్యం కలుగుతుంది. ఈ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా, రాహుకేతుల వలన కొంత నరదోషం ఉన్నందువలన వీరు రాహుకేతులు వీరిద్దరి మీ జాతకరీత్యా రాహుకేతులకు జపాలు జరిపించి రాహుకేతు పూజ చేయిస్తే కనుక నరదృష్టి తొలగుతుంది. అలాగే ఆ గ్రహానికి తగ్గట్టుగా దానము ఇవ్వాలి. వీటికి పురోహితులను సంప్రదించండి, వారు మీకంతా కూడా మార్గం చూపిస్తారు. తదుపరి తులారాశి. తులారాశి వారు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి నుండి నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ సంవత్సరము ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ కూడా దైవబలం చక్కగా ఉండును. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తూ ఉంటారు. ధనము సంపత్తు కలిగి కుటుంబంలో సుఖజీవన సౌఖ్యం కలుగుతుంది. గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండ ఉండడం వలన యోగకారకుడైన శని ఆరో స్థానంలో ఉండుటచే వీరికి విశేష యోగ ఫలితంగా కాలం అనుకూలిస్తుంది. శత్రువులు అంతరిస్తారు. వ్యవహారాలన్నీ, కోర్టు వ్యవహారాలన్నీ కూడా వారికి ఈ సంవత్సరము అనుకూలమైన ఫలితాన్ని లభిస్తాయి. ధన నష్టం కూడా తొలగి తొలగిపోయి వారు ఆర్థికంగా చక్కగా ఉన్నతంగా ఉంటారు. నూతన ఆలోచనలు వారికి కలిగిస్తాయి. శుభకార్యాలు జరుగును. ఈ సంవత్సరము తులారాశిలో ఉన్న ఉద్యోగస్తులందరికీ కూడా యోగదాయకంగా ఉండును. గత కొద్ది కాలంగా వారు బాధపడుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శని యోగకారకుడు అవడం వలన, ఆరో ఇంట ఉండటం వలన వారికి ఈ సంవత్సరం అంతా కూడా శుభంగా ఉండును. ప్రమోషన్తో కూడిన బదిలీలు అలాగే ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. చక్కని నిరుద్యోగులు కూడా ఉద్యోగం లభించి వారికి శుభదాయకంగా చెప్పుకోవచ్చు. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలమైన కాలంగా చెప్పుకోవచ్చు. ప్రజల్లో మన్నన పొందుతారు, గౌరవం పొందుతారు, మంచి గుర్తింపు పొందుతారు. అధిష్టాన వర్గంలో కూడా మీకు గౌరవం లభిస్తుంది. ఈ సంవత్సరమున కళాకారులకి కీర్తికారకుడైన గురుడు బలంగా ఉన్నందువలన మంచి కాలంగా చెప్పుకోవచ్చు. అంతా కూడా శుభం జరుగును. అన్ని రంగాల్లో ఉన్న వారి, కళాకారులు అన్ని రంగాల్లో ఉన్న వారు కూడా ఈ కాలం, ఈ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాన్ని చక్కగా వారు సక్సెస్ అవుతారు. ఈ సంవత్సరము వ్యాపారస్తులందరికీ కూడా అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరం చక్కగా ఉంటాయి, పనులు అవుతూ ఉంటాయి, పనులు జరుగుతాయి. అన్ని వర్గాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరము శుభంగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకి గురుబలం బాగుండడం వల్ల మంచి జ్ఞాపకశక్తి కలిగి వారు పరీక్షల్లో ఉన్నత ఫలితాన్ని సాధిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, ఐసెట్ అలాగే ఐపీఎస్, ఐఏఎస్ అన్ని రంగాల్లో ఎవరైతే పరీక్షల్ని రాణిస్తున్నారో, చదువుతున్నారో వారికి ఈ సంవత్సరం శుభంగా, శుభదాయకంగా చెప్పుకోవచ్చు. అలాగే క్రీడాకారులు కూడా ఈ సంవత్సరం మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకి అనగా రైతులకి ఈ సంవత్సరం రెండు పంటలు ఫలిస్తాయి. గతంలో చేసిన అప్పులన్నీ కూడా తొలగి రుణ బాధల నుండి వారు విముక్తిని పొందుతారు. ప్రభుత్వ మన్నన పొందేవారు ప్రభుత్వం నుంచి కూడా సహాయం పొందే అవకాశం ఉంటుంది. ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరము పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కుటుంబంలోని గౌరవం లభిస్తుంది. పుత్ర సంతానం, సత్సంతానం కలుగుతుంది.
ఉద్యోగం చేసే స్త్రీలందరికీ కూడా మంచి ప్రమోషన్ కలిగి ఉంటారు. మొత్తంగా ఈ రాశి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా గురుబలం ఉన్నందువల్ల చక్కని జీవితాన్ని సుఖ సౌఖ్యంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఈ తులారాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా మంగళవార శని శనివార నియమాలు పాటించాలి. ఎందుకనగా ఈ సంవత్సరం అందరికీ కూడా కొంత నరదృష్టి ప్రభావం ఉన్నది. కావున మంగళవారము శివాలయానికి వెళ్ళి ఏడు శనివారాలు ఏడు మంగళవారాలు ఏడు మంగళవారాలు శివుడికి రుద్రాభిషేకం జరిపించండి. అలాగే శ్రీ శ్రీశైల క్షేత్రాన్ని దర్శించండి. శనివారాలు నరదృష్టి పోవడానికి ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అలాగే తమలపాకులతో అర్చన చేయించండి. ఇలా నిత్యము ఆచరిస్తే వారికి శ్రద్ధతో చేయండి, భక్తితో చేయండి, తద్వారా శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి విశాఖ నాలుగు పాదాలు నాలుగు పాదము, అనురాధ ఒకటి నుండి నాలుగు పాదములు, జ్యేష్ఠ ఒకటి నుండి నాలుగు పాదములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా ఈ సంవత్సరము ధనకారకుడైన గురుడు ఏడు ఎనిమిది స్థానంలో ఉన్నందువలన వాహనాధిపతి భూ గృహాధిపతి శని స్వక్షేత్రంలో, రాహు కేతువులు ఇద్దరు కూడా ఈ సంవత్సరము యోగ్యంగా సంచరిస్తున్నారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఈ సంవత్సరము అంతా కూడా శుభంగా జరుగును. కుటుంబంలోని మంచి సౌఖ్య జీవనం కలుగుతుంది. ఆర్థికంగా దృఢపడతారు. అలాగే భూగృహ యోగం కూడా ఉన్నది. శుభకార్యాలు జరుగుతాయి. ఈ సంవత్సరమున ఉద్యోగస్తులకి అష్టమ గురు ప్రభావం అంతంత మాత్రాన ఉండును. ప్రమోషన్తో కూడిన బదిలీలు కలుగుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు ఉద్యోగాలు బాగుంటాయి. ఆర్థికంగా వారు మెరుగుపడుతారు. నిరుద్యోగులకి ఈ సంవత్సరము కొంత పర్వాలేదు, మధ్యస్థంగా ఉన్నది. కానీ ఏదో ఒక ఉద్యోగం లభిస్తుంది. ఈ రాజకీయ నాయకులకి ఈ సంవత్సరమున అంత అనుకూల కాలంగా లేదు. కావున గురుబలం లేనందువలన వీరు కొంత అవమానాలు పడే అవకాశం ఉంటుంది. ప్రజల్లోని కూడా కొంత వ్యతిరేకత పొందే అవకాశం ఉంటుంది. కావున జాగ్రత్తగా ప్రతిదీ ఆచిచూచి ముందుకు అడుగు వేయవలసిందిగా సూచన. అలాగే ఈ సంవత్సరము వృశ్చిక రాశి కళాకారులకి చక్కని యోగ్యదాయకంగా చెప్పుకోవచ్చు. అన్ని రంగాల్లో ఉన్న వారి కళాకారులందరికీ కూడా ఈ సంవత్సరం యోగ్యంగా ఉంటుంది. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా యోగకాలంగా చెప్పుకోవచ్చు. అనుకున్నది సాధిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి ఈ సంవత్సరం యోగంగా యోగకాలంగా చెప్పుకోవచ్చు. వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. విద్యార్థులకి ఈ సంవత్సరము శని రాహుల యోగ స్థానంలో ఉన్నందువలన జ్ఞాపక శక్తి బాగుంటుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. అలాగే ఐఏఎస్, ఐపీఎస్, ఐసెట్, లాసెట్ అలాగే ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా శుభం జరుగుతుంది. క్రీడాకారులు కూడా ఈ సంవత్సరం మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకి అనగా రైతులకి ఈ సంవత్సరము చక్కని అనుకూలమైన వాతావరణం ఉంటుంది. రెండు పంటలు పండిస్తారు. క్రిమికీటకాల వలన కొంత ప్రకృతి వైపరీత్యాల వలన కొంత పంట నిరాశ చెందే అవకాశం ఉన్నది. కానీ మంచి ఆ తర్వాత అయినా మంచి లాభాలు లభిస్తాయి. పౌల్ట్రీ రంగంలో పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కూడా రైతులకి మంచి మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరము అన్ని వర్గాల్లో కూడా బాగుంటుంది. పట్టిందల్లా బంగారంగా కుటుంబంలోని అలాగే బయట కూడా మంచి మన్ననలు పొంది గౌరవం పొందుతారు. ఉద్యోగం చేసే స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణంగా చెప్పుకోవచ్చు. సత్సంతానం కలిగి భార్యాభర్తల మధ్య సుఖజీవన సౌఖ్యం కలుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరము ఈ రాశి వారికి అన్ని విధాలుగా యోగదాయకంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా, మీపై ఇతరులకి ఈర్ష్య, ద్వేషము అలాగే నరదృష్టి ఉన్నందువలన శనికి మీ పేరు మీద జపం చేయించండి, హోమం చేయించండి, ఆ గ్రహానికి సంబంధించిన దానాన్ని ఇప్పించాలి. దీనికి పురోహితులను సంప్రదించి మీరు వారికి సంప్రదిస్తే వారు మీకు మార్గదర్శనం చేస్తారు. తదుపరి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి నుండి నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదము శ్రీ విశ్వావసునామ సంవత్సరము. ఈ ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి స్త్రీలు కానీ పురుషులకు కానీ ఈ సంవత్సరము గురువు శని రాహులు బలంగా ఉండడం వలన రాజయోగం కలిగి ఉంటారు. మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. జీవనం జీవితంలో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కుటుంబంలోని సుఖ సౌఖ్యం కలుగుతుంది. ఆర్థికంగా మెరుగుపడతారు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకి అనుకూల కాలంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు పనిచేయ వారికి ప్రమోషన్ కలిగి ఇంక్రిమెంట్లు పెరిగి వారికి బదిలీలు కలుగుతాయి. ఆర్థికంగా మెరుగుపడతారు. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరము మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. ప్రజల్లోని మంచి గుర్తింపు పొంది అధిష్టాన వర్గంలో కూడా మీకు గౌరవం తగ్గుతుంది. ప్రజాపాలన చక్కగా వారు కొనసాగిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కళాకారులకి గురుబలం చక్కగా ఉన్నది. అన్ని రంగాల్లో ఉన్న కళాకారులందరికీ కూడా ఈ సంవత్సరము యోగకాలంగా చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసే వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం వ్యాపారాల్లో మంచి లాభాలు లభిస్తాయి. అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలే లభిస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించే వారు కూడా ఈ సంవత్సరం అనుకూలమైన కాలంగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరము విద్యార్థులకి గురుబలం బాగున్నది. తద్వారా జ్ఞాపకశక్తి పెరిగి వారు అన్ని పరీక్షల్లోని మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే ఎంట్రన్స్ పరీక్షలు చదువుతున్న వారికి ఐసెట్, బీసెట్, అలాగే medical engineering, L L B, I A S, I P S చదువుతున్న వారందరికీ కూడా మంచి ఫలితాన్ని సాధించి వారు ఉన్నత స్థానానికి వెళ్తారు. క్రీడాకారులకు కూడా ఈ సంవత్సరము యోగకాలంగా చెప్పుకోవచ్చు, శుభదాయకంగా ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకి, రైతులకి ఈ సంవత్సరము రెండు పంటలు బాగా ఫలి ఫలించును. వారికి ఇంతకుముందు చేసిన రుణ రుణాలన్నీ కూడా వారు నెర రుణాలన్నీ కూడా తొలగి వారు చక్కగా ఆర్థికంగా మెరుగుపడతారు. ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరము మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలోని బంధువర్గంలోని మీ మాటకు విలువ, గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం చేసే స్త్రీలకి మంచి ప్రమోషన్ కలుగుతాయి. మీ పేరుతో స్థిరాస్తులు కూడా ఉంటాయి. మంచి మన్ననలు పొందుతారు. సత్సంతాన, పుత్ర సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య చక్కని సుఖజీవనం కొనసాగుతూ ఉంటుంది.
మొత్తం మీద ఈ ధనుస్సు రాశి వారు కనుక ఈ సంవత్సరము శుభద శుభ శుభ శుభదాయకంగా యోగకాలంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఈ సంవత్సరము శాంతులు పూజలు ఏం చేయవలసిందిగా ఏమనగా శని మంగళవారాలు పాటించవలసి ఉంటుంది, నియమాలు పాటించవలసి ఉంటుంది. మీ ఊర్లోని అలాగే మీ పట్టణంలోని శివాలయం ఉంటే కనుక ఏడు మంగళవారాలు స్వామివారికి రుద్రాభిషేకం జరిపించండి. శనివారము ఆంజనేయ స్వామి వారికి నరదృష్టి పోవడం వలన నరదృష్టి పోవటచే తమలపాకులతో అలాగే సింధూరంతో పూజ చేయించండి. వారికి అంతా కూడా ఈ సంవత్సరం శుభంగా ఉండును. తదుపరి మకర రాశి. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి నుండి నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధన మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి స్త్రీ పురుషులందరికీ ఈ సంవత్సరమున గ్రహాలన్నీ కూడా చక్కగా అనుకూలిస్తున్నాయి. వీరికి కూడా యోగకాలంగా చెప్పుకోవచ్చు. శని యొక్క రాశి అనగా వీరికి ఏలినాటి శని దోషం పూర్తవుతుంది, తొలగిపోతుంది. అలాగే తాము పట్టుకున్నదల్లా బంగారంగా మారి చక్కని అభివృద్ధి ఉంటుంది. కుటుంబంలోని సుఖజీవన సౌఖ్యం ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్తో చక్కగా వెళ్తారు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరము యోగకాలంగా చెప్పుకోవచ్చు. శనేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత వీరి ప్రతిభని చాటుతారు. శ్రమకి తగ్గ ఫలితాన్ని లా వారు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందు పనిచేయ వారికి ప్రమోషన్లు కలిగి బదిలీలు కలిగి మంచి ఇంక్రిమెంట్లు కలుగుతాయి. సుఖజీవనం లభిస్తుంది. గృహంలోని శుభకార్యాలు జరుగును. భూగృహ యోగం కూడా ఉన్నది. రాజకీయ నాయకులకి గురుడు షష్ఠ స్థితిలో ప్రభావం చూపున చూపుటచే ధనము ఖర్చు అవుతూ ఉంటుంది. కొంత ప్రజల్లోని అసంతృప్తిగా ఉంటారు. అధిష్టానంలోని దృష్టి అధిష్టాన దృష్టిలో మీరు కొంత అవమానం కలిగే అవకాశం ఉంటుంది. వీరికి కొంత మిశ్రమ ఫలితాన్ని చేకూరుతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి కళాకారులందరికీ కూడా ఈ సంవత్సరము మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. అన్ని రంగాల్లో ఉన్న కళాకారులకి ఈ సంవత్సరము అనుకున్న ఫలితాన్ని సాధిస్తారు. ఈ సంవత్సరము వ్యాపారస్తులందరికీ కూడా మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. ఆశించిన ఫలితం కంటే ఎక్కువ ఫలితం లభిస్తుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించే వాళ్ళు కూడా ఈ సంవత్సరము యోగకాలంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ సంవత్సరము జ్ఞాపక శక్తి బాగుంటుంది. చక్కని మార్కులు ఫలితాన్ని సాధిస్తారు. అలాగే ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారికి engineering, medical, LAWCET, ICET అలాగే ఐఏఎస్, ఐపీఎస్, ఎల్ఎల్బి చదువుతున్న వారందరికీ కూడా ఈ సంవత్సరము ఉన్నత ఫలితాన్ని సాధిస్తారు. జాతీయ అంతర్జాతీయ స్థానంలో మీకు గుర్తింపు లభిస్తుంది. క్రీడాకారులకు కూడా ఈ సంవత్సరం యోగకాలంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకి ఈ సంవత్సరము రెండు పంటలు బాగా ఫలిస్తాయి. రుణాల నుండి విముక్తి పొందుతారు. ప్రభుత్వ సహాయం కూడా లభిస్తుంది. ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరము యోగదాయకంగా చెప్పుకోవచ్చు. గ్రహములు అనుకూలంగా ఉండడం వల్ల వీరికి కుటుంబంలో అలాగే బయట చక్కని గౌరవం లభిస్తుంది, మన్నన పొందుతారు. ఉద్యోగం చేసే స్త్రీలకు కూడా మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కూడా సుఖజీవన సౌఖ్యం కలిగి ఉంటారు. సత్సంతానం కూడా కలుగుతుంది.
మొత్తానికి ఈ రాశి వారికి ఈ సంవత్సరము యోగకాలంగా చెప్పుకోవచ్చు. అన్ని గ్రహాలు యోగిస్తున్నాయి. ఈ రాశివారు చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా, ఈ రాశి వారికి నరదృష్టి అధికంగా ఉన్నందువలన వీరు గురువారము గురువుని ఆరాధించాలి. అనగా ఏ గురువైనా సరే, దత్తాత్రేయుడైనా, రాఘవేంద్రుడు రాఘవేంద్ర స్వామి వారైనా, ఏ గురువైనా సరే, సాయిబాబా వారైనా, ఎవరైనా సరే గురువుని ఆశ్రయించి వారి పాదసేవ చేసుకోండి. తద్వారా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. కుంభరాశి. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి నుండి నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరము కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి స్త్రీ పురుషులందరికీ ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉన్నది. శని యొక్క ప్రభావం చేత వారు ధర్మకార్యములు చేయుటచే పుణ్యక్షేత్ర సందర్శనం కలుగుతుంది. అలాగే కుటుంబంలోని కొంత నిరాశ చెందే అవకాశం కూడా ఉన్నది. మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. దైవబలం అధికంగా ఉన్నది. అందువల్లనే మీరు విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. కుటుంబంలోని జీవన సౌఖ్యం కలుగుతుంది. కానీ కొంత నిరాశ చెందవలసిన అవసరం కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా ఆచిచూచి ధర్మంగా అడుగు వేయండి. తద్వారా విజయాన్ని సాధిస్తారు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకి స్వయం కృషి వలన మంచి ఫలితాన్ని సాధిస్తారు. మీ తెలివితేటలే మీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉండును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న వారికి, ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్ కలుగుతాయి. ఇంక్రిమెంట్ కూడా పెరుగుతాయి. మీ తెలివితేటలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరమున గురుబలం వలన మంచి ఫలితాన్ని సాధిస్తారు. సత్సంబంధాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. ప్రజల్లో గౌరవాన్ని పొందుతారు. అధిష్టాన వర్గంలో కూడా మన్నని పొందుతారు. ఈ సంవత్సరమున కళాకారులకి అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. అన్ని రంగాల్లో ఉన్న కళాకారులకి ఈ సంవత్సరం యోగదాయకంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులందరికీ కూడా అన్ని రంగాల్లో ఉన్న వ్యాపారస్తులకి ఈ సంవత్సరము మంచి లాభాల్ని పొందుతారు. నూతనంగా వ్యాపారం ప్రారంభించే వారు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఈ సంవత్సరము గురుబలం వలన మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. పరీక్షల్లో ఉన్నత ఫలితాన్ని సాధిస్తారు. అలాగే ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారందరూ కూడా కాలేజీల్లో సీట్లు పొంది వారు ఉన్నత స్థానానికి వెళ్తారు. జాతీయ అంతర్జాతీయ స్థానంలో కూడా గుర్తింపు పొంది క్రీడాకారులందరూ కూడా ఈ సంవత్సరం యోగదాయకంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకి అనగా రైతులకి ఈ సంవత్సరము రెండు ఫలితాలు, రెండు పంటలు ఫలించును. అందరికంటే అధికంగా వారు ఆదాయాన్ని పొందుతారు. రుణాలన్నీ కూడా విముక్తి పొందుతారు. కావున ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరం మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని అందరినీ కూడా వారు గుర్తిస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరము ప్రమోషన్ కలిగి చక్కగా ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. లక్ష్మీ అనుగ్రహం కలిగి ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి చక్కని యోగదాయకంగా శుభకాలంగా చెప్పుకోవచ్చు. మిశ్రమ ఫలితం ఉన్నా కూడా, ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా దైవారాధన చేసుకోవడం ద్వారా మీకు దైవబలం ఎక్కువగా ఉన్నది.
ఈ సంవత్సరం ఈ రాశివారు చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా మంగళవార నియమాలు పాటించాలి. అలాగే శనివారము ప్రతి శనివారము శనేశ్వరుడికి తైలాభిషేకం ఆచరించి స్వామివారికి నల్ల నువ్వులు పాదాల దగ్గర సమర్పించి ప్రదక్షిణ చేసి ఆంజనేయ స్వామివారికి సింధూర పూజ చేయించాలి. మంగళవారములో రాహుకాలంలో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి రాహు దీపాన్ని వెలిగించి అమ్మవారికి గులాబీ పూలతో అర్చించాలి. ఇలా నిత్యము శ్రద్ధాభక్తులతో ఆచరిస్తే దృఢ సంకల్పం ఉంటే తప్పకుండా మీరు ఫలితాన్ని సాధిస్తారు. తదుపరి ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరభద్ర ఒకటి నుండి నాలుగు పాదములు, రేవతి నక్షత్రము ఒకటి నుండి నాలుగు పాదములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఈ సంవత్సరమున అనగా వీరికి ఈ మధ్యనే ఏలినాటి శని ప్రారంభమైనది కావున ఏలినాటి శని ప్రభావం చేత ద్వాదశంలో ఉన్న రాహుకి జీవితంలో కొంత పరీక్షాకాలంగా చెప్పుకోవచ్చు. అనగా వీరికి ఈ సంవత్సరము కొంత పరీక్షాకాలంగా చెప్పుకోవచ్చు. ప్రతిదీ కూడా తెలివిగా తెలివిగా ముందుకు వెళ్ళండి, ధర్మ మార్గంలో వెళ్ళండి, మంచి విజయాన్ని సాధిస్తారు. జీవితంలో కొంత నిరాశ ఉన్నా గురుబలం వల్ల వీరికి ఉద్యోగంలో మంచి ప్రమోషన్ కలుగుతాయి. కుటుంబంలో కొంత నిరాశ చెందే అవకాశం ఉంటుంది, గొడవలు జరుగుతూ ఉంటాయి. సంతానం వలన వారికి నష్టం లభిస్తుంది. డబ్బు ఎంత వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ తెలివిగా ముందుకు వెళ్తే వారు మంచి ఉన్నత స్థానాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. సాఫీగా కాలం గడుపుతూ ఉంటారు, నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, ఉద్యోగం లేకుండా ఉంటారు. కానీ మీ దృఢ సంకల్పంతో తెలివిగా ముందుకు వెళ్తే చక్కని ఉద్యోగాన్ని సాధించి మంచి ప్రమోషన్ కలిగి ఉంటారు. రాజకీయ నాయకులకి కొద్దో గొప్ప ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. ప్రజల్లోని పేరు ప్రఖ్యాతులు బాగుంటాయి. అలాగే వారితో సత్సంబంధాలు కూడా పెరుగుతాయి. ప్రజల్లో మంచి మన్నన పొందుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము కళాకారులందరికీ కూడా అంత అనుకూలంగా ఉండదు. అన్ని రంగాల్లో ఉన్న కళాకారులకి ఈ సంవత్సరము కష్టపడితేనే కానీ ఫలితాన్ని సాధించలేరు. కావున కష్టపడినా కూడా దానికి తగ్గ గుర్తింపు రాదు. ప్రతిదీ కూడా నిరాశగానే ఉంటుంది. అందరూ కూడా తెలివిగా ధర్మ మార్గంలో వెళ్ళండి, చక్కని ఫలితాన్ని సాధిస్తారు. మీ దృఢ సంకల్పమే మీకు రక్ష. అలాగే వ్యాపారస్తులందరికీ కూడా మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. వీరికి కూడా కొంత ధన నష్టం జరుగుతుంది. వ్యాపారస్తులందరికీ హోల్సేల్ రీటైల్లో పనిచేసే వ్యాపారస్తులందరూ కూడా ఈ సంవత్సరము ఆర్థికంగా అంతగా మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. విద్యార్థులందరికీ ఈ సంవత్సరము అంత అనుకూల కాలంగా మనం చెప్పుకోలేము, అంత అనుకూలించడం లేదు. శని రాహు వలన జ్ఞాపకశక్తి జ్ఞాపక శక్తి తగ్గి వారు ఇతర వ్యాపకాలకి మార్గంలో వెళ్తూ ఉంటారు. అనగా మిత్రద్రోహం జరుగుతుంది. మిత్రుల వలన కొంత నష్టం పోయే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి పరీక్షలో రాణించే వారికి కొంత నిరాశగా చెప్పుకోవచ్చు. కానీ శ్రద్ధగా నిష్టగా ఒక దృఢ సంకల్పం చేసుకోండి. జీవిత భవిష్యత్తు ముఖ్యం అనుకొని అడుగు ముందుకు వేస్తే కనుక ధర్మ మార్గంలో మీకు మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యవసాయదారులకి అనగా రైతులకి రెండు పంటలు ఫలిస్తాయి. రైతులకి ఈ సంవత్సరం చక్కగా ఉన్నది.
పెద్దగా లాభాలు లేకపోయినా కూడా వారికి ప్రభుత్వం నుండి చక్కని సహాయం లభిస్తుంది. ఈ రాశి స్త్రీలకి ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రభావం వలన, ద్వాదశ రాహు ప్రభావం వలన అధికంగా కొంత ఇబ్బందులు కలుగుతాయి. కుటుంబంలో కొంత నిరాశ చెంది గొడవలు జరుగుతుంటాయి. అయినప్పటికీ కూడా మీ తెలివితేటలతో మీరు కుటుంబాన్ని చక్కగా ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య కొంత అగాధాలున్నా గొడవలున్నా కూడా అవి క్రమాంతం తగ్గి వారు సుఖజీవనం పొందే అవకాశం ఉన్నది. సత్సంతానం కలక్క కొందరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ రాశివారు మొత్తం మీద చూసుకుంటే కొంత మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. కావున ఈ ఈ రాశివారు ఈ సంవత్సరం పొడుగునా శాంతులు పూజలు ఏమనగా చేయవలసింది ఏమనగా మంగళవార నియమాలు పాటించండి. అలాగే రాహుకేతులు ఇద్దరికి కూడా, అలాగే శనికి కూడా జపాలు చేయించి హోమాలు చేయించి దానములు ఇప్పించాలి మీ పేరు మీద. కావున దీనికి పురోహితుని సంప్రదించండి, వారు మీకు మార్గదర్శనం చేస్తారు. మొత్తానికి ఇవండి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. కావున ఈ సంవత్సరము ఒకటి రెండు మూడు రాశుల వారికి బాగాలేకపోయినా మిగతా రాశులందరి వారికి కూడా చక్కగా ఉన్నది. ఏది ఏది ఏమైనా అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ దృఢ సంకల్పం చేసుకోండి, శ్రద్ధతో పనిచేయండి. దైవారాధన ప్రతి ఒక్కరు కూడా దైవారాధన చాలా ముఖ్యం. నిత్యము దైవాన్ని స్మరించండి, తద్వారా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరము ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః ఈ శ్లోకాన్ని పఠించండి. అలాగే ఈ సంవత్సరము అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ తప్పనిసరి అవసరం. శ్రీమాత్రే నమః అనే నామస్మరణ మీకు బలం. ఈనాటి పంచాంగ శ్రవణం ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకున్నాం కదా. అందరికీ కూడా మరొకసారి యుగాది పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సంవత్సరం అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆ జగదంబ పరమేశ్వరి యొక్క అనుగ్రహం కలగాలి, అందరూ కూడా వర్ధిల్లాలని, చక్కగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఓం నవో నవో భవతి జాయమానోగ్నాం కేతుర్షసామే చక్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమః ఆస్థిరతి దీర్ఘమాయుః ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. స్వస్తి. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. స్వస్తి. శుభం భూయాత్.